బత్తుల సంయుక్త 3వ జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. మరి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు పిల్లలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు సంయుక్త కేక్ కట్ చేస్తుంది. పిల్లలు అందరూ హ్యాపీ బర్త్డే చెప్తారా లేదా? అప్పుడే కాదు, అప్పుడే కాదు, కేక్ కట్ చేసినప్పుడు.
సమయు.
ఉండు, అప్పుడే ఉండు, అప్పుడే కాదండి. అందరు రండి అమ్మా, అందరి దగ్గర పెద్దల దగ్గర లైట్ ఆ బంద లైట్ ఆ బాక్స్ రా. అప్పుడే అప్పుడే అవును, ఇప్పుడే చప్పట్లు కొట్టండి అందరూ.
వెనక్కి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అందరూ అక్కడికి వెళ్ళండి. వెళ్ళు, నువ్వు ఇప్పుడు దాకా ఉన్నావు.
అటుపక్క వెళ్ళండి, అటుపక్క వెళ్ళండి.
సంయుత గోయింగ్.
నువ్వు అటు వెళ్ళురా, ఫోటో ఫోటో రా. నువ్వు అటు వెళ్ళు, నువ్వు వెళ్ళు. అమ్మా దూరం దూరం, కేక్ మీద పడకండి, కేక్ మీద పడకండి.
ఇక్కడ నుంచి ఫోటో తీసుకుందాం ఒకసారి.
నువ్వు అటు వెళ్ళు, అటు వెళ్ళు, అటు వెళ్ళు.
నన్ను ఫోటో తీయండి డాడీ.
చేస్తాను చేస్తాను. ఫోటోలు ఖర్చు చేయట్లేదు అందరికి.
ఏయ్, no touch, no touch, no touch, no touch.
అందరూ
వీళ్ళు కూడా అందరి పిల్లలు నిల్చోబెట్టు.
వెళ్ళు.
Back back.
Money, honey, honey.
Srihar go, మీ ఇద్దరు వెనక్కి వెళ్ళండి. పోయి.
Stand here. ఇటు తిరుగు, ఇటు తిరుగు. శృతి, ఇటు ఇటు ఇటు.
చప్పట్లు కొట్టండి, చప్పట్లు అందరూ క్లాప్స్ కొట్టండి.
Happy birthday. No, Shruti, no, no.
Srihar clap.
Shruti.
ఇక్కడ చూడు సుతీక్ష.
నేను పడుతున్నానా?
మీరు పట్టుకోండి.
చూడు. ఇలా రండి, రా. నేను వెనకాల ఫోటోకి వెళ్తే. రావణి ఇట్రా. రా.
ఫోటో
రా. కంటిన్యూ అలాగే.
ఫోటో తీస్తాను.
ఆ ఫోటో కాదు, ఫోటో వద్దు, వీడియో యూట్యూబ్ చేస్తా. ఫోటోలు ఎందుకంటే నాకు అలా ఉంచండి. మాట్లాడు మైక్తో, మైక్తో మాట్లాడు.
డాన్స్
సజ్జన నైస్ సజ్జన.
ఇటు చూడండి. 1 2 3. Okay okay. Okay okay.
మళ్ళీ మెచ్ చేసుకోవచ్చు.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you.